యెషువా మెస్సీయనందు ప్రియ సహోదరి సహోదరులకు షలోమ్ అండి. ఈరోజు మన సబ్బాత్ కూడిక కొరకు ఏర్పాటు చేయబడిన వాక్యం చదువుకుందాం. ఏంటంటే యోబు గ్రంథం 33 అధ్యాయం 14 నుంచి 28 వచనాల వరకు చదవాలి. యోబు గ్రంథం 33 అధ్యాయం 14 నుండి 28 వరకు వచనం వరకు చదువుతుంటే అక్కడ మనకి ఏం తెలుస్తుంటుందంటే, ఎలోహిం ఒక్క మారే పలుకును, రెండు మార్లు పలుకును, అయితే మనుషులు అది కనిపెట్టరు అని చెప్పి అక్కడ నాలుగు విషయాల గురించి చెప్తుంటాడు. కలలో గాఢ నిద్ర పెట్టినప్పుడు ఆయన ఏ విధంగా మాట్లాడతాడు అనే దగ్గర అనే విషయాల గురించి అక్కడ మనకి ఆయన మాట్లాడుతుంటాడు. ఆ మాటల్లో మనం చూస్తుంటే ఆయన ఒక్కసారి చెప్తాడు, రెండుసార్లు చెప్తాడు, మనుషులు అది కనిపెట్టరంట. కలలో నాలుగు రకాల విషయాల గురించి చెప్తాడని మనకు అక్కడ కనిపిస్తుంటుంది. అయినా ఎప్పుడైతే మనం దీన్ని కనిపెట్టుకోమో ఆ తర్వాత దాని యొక్క శిక్ష, అంటే దేవుడు మాట్లాడినప్పుడు, అంటే ఎలోహిం మాట్లాడినప్పుడు మనం కనిపెట్టుకోలేనప్పుడు తద్వారా శిక్ష వస్తుందంట. ఆ శిక్ష వచ్చిన తర్వాత కూడా కనిపెట్టుకోకపోతే ఆ శిక్ష నుంచి మరలా మంచం ఎక్కిస్తాడంట. మంచం ఎక్కించిన తర్వాత కూడా కనిపెట్టుకోకపోతే ఇంక మరణానికి అప్పగిస్తాడనమాట. కనుక ముందు వార్నింగ్ ఉంటుంది, తర్వాత శిక్ష ఉంటుంది. ఆ శిక్ష కూడా ఆ శిక్షలో కూడా దేవుడు మనతో ఏ విధంగా మాట్లాడుతున్నాడో గ్రహించకపోతే మరణానికి అప్పగిస్తాడు. అంటే ఫైనల్గా మరణం, డెత్ అనమాట. కనుక జనరల్గా ఏంటంటే భక్తి చేసే ప్రతి వాళ్ళు కూడా హెచ్చరిక అంటే కొన్ని సూచనలు ఆయన చెప్తున్నప్పుడే ఇమీడియట్గా మనం దాన్ని సర్దిద్దుకోవడం ప్రయత్నము చేయాలి. అలాగే మొదటి రాజుల గ్రంథం 11 అధ్యాయం 1వ వచనం నుంచి 13వ వచనాలు మీరు చదవండి ఇంటి దగ్గర. అక్కడ ఏం చెప్తాడంటే సొలొమోనుతో చెప్తాడు. ఏమనంటే సొలొమోను మంచిగానే ఉండేవాడు ముందు, ఆ తర్వాత ఏం చేస్తాడంటే తండ్రి మాటను కాదని తన ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తాడు. ప్రవర్తించినప్పుడు విగ్రహారాధన చేసే స్త్రీలని కొంతమంది వివాహం చేసుకుని భార్యలుగా చేసుకుంటాడు. ఆ విధంగా చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే తన జీవితం నాశనం అవుతుంటుంది. అలా నాశనం అవుతున్న సమయంలో తన భక్తి వదిలేసి విగ్రహాలకి ఆయన ఆరాధించడం మొదలు పెడుతూ ఉంటాడు. అలాంటి సమయంలో పరమ తండ్రిని ఎలోహిం 2-3 సార్లు కళ్ళలో కనిపించి చెప్తాడు. ఏమనంటే ఈ విషయాల నుంచి నువ్వు బయటికి రా ఇమ్మీడియట్గాను, లేకపోతే ఈ విధంగా ఉంటుందని చెప్పి ఆయన సలహా చెప్తాడు. సలహా కాదు, సూచనలు ఇస్తాడు. సూచనలు ఇస్తే వాటిని కూడా ఇతను లెక్క చేయడు. ఎందుకు లెక్క చేయడంటే వాళ్ళ యొక్క ప్రభావం పరమతండ్రి యొక్క ప్రభావం కన్నా ఎక్కువైపోయింది తన జీవితంలో. అందువలన పరమతండ్రిని కూడా వదిలేసి వాళ్ళు చెప్పినట్లుగా చేసి వాళ్ళ యొక్క విగ్రహాలకి ఇతను ఆరాధన చేస్తాడు. తద్వారా అతను రాజ్యం కోల్పోతాడు, రకరకాల ఇబ్బందులకు గురవుతాడు. అదేవిధంగా ఇంకొక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు సిద్కియా అనే రాజు. ఈ సిద్కియా అనే రాజు కూడా చాలా దుర్మార్గుడు, చాలా దుష్టత్వం ఉంటాడు. మంచోడిగా అంటే ఇతను కూడా ఇజ్రాయేలుడే, కానీ ఈ దుష్టత్వం విషయంలో కూడా దుష్టులతో సహవాసం చేసి దుష్టత్వానికి ఇతను తెరదీస్తాడు. అప్పుడు కూడా ఆయన తన ప్రవక్తలను పంపిస్తాడు. అలాగే చాలామందితో వర్తమానం పంపిస్తూ ఉంటాడు అన్నమాట. వర్తమానం పంపిస్తుంటే అతను ఏం చేస్తుంటాడంటే పరమతండ్రి యొక్క సేవకుల్ని ఎగతాళి చేయటం, తర్వాత రకరకాలుగా దూషించడం, తర్వాత ఇలా చాలా నీచాతి నీచంగా ప్రవర్తిస్తాడు. ఏం చెప్పినా వినకపోవడం, చాలా హార్డ్ హార్టెడ్గా ఉంటాడు. తర్వాత ఏ మాట కూడా వినడు, ప్రవక్తలను ఎగతాళి చేస్తూ ఉంటాడు. అనేకమైన సార్లు దేవుడు అతనితో మాట్లాడుతున్నప్పటికీ కూడా ఆయన మాట వీడు అసలు వినడు. అలా వినకుండా ఉన్నప్పుడు ఏమవుద్దంటే నివారింప శక్యం కాని కోపము అతని మీదకి, పరమతండ్రి యొక్క కోపము నివారింప శక్యం కాని కోపం అంటే ఇంకా కోపాన్ని నివారించలేరు అనమాట. అంతటి కోపానికి అతను గురవుతాడు. గురయ్యి అతను దెబ్బతిన్నట్టుగా మనం చూస్తుంటాం. అలాగే ప్రకటన గ్రంథంలో కూడా ఒక వ్యభిచార స్త్రీ ఉంది, జారత్వ స్త్రీ. ఆమెను యెజెబెలు ప్రవక్త అని కూడా అంటారు. అయితే ఈమె ఏం చేస్తుందంటే తన జారత్వం వదిలిపెట్టట్లేదు. ఈమెకి కూడా కొంత సమయం ఇచ్చాడు తండ్రి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో కనిపిస్తుంది ఈ స్త్రీ. అయితే సమయం ఇస్తాడు. సమయం ఇస్తే ఆ సమయాన్ని ఏం చేస్తుందంటే దుర్వినియోగం చేస్తుంది తప్ప టైంని పరమ తండ్రికేసి మళ్ళదు, తిరగదు. సమయం ఇచ్చినా కూడా పరమ తండ్రికేసి ఏమీ మారదు, తిరగదు. అప్పుడు ఆమెతో వ్యభిచరించిన వారిని, ఆమె పిల్లల్ని, ఇలా అందరినీ కూడా మంచం ఎక్కించి బహుశ్రమల పాలు చేస్తాడనమాట. ఈ విధంగా ఏంటంటే పరమ తండ్రి ముందు హెచ్చరించకుండా ఎవరికి ఏ విధమైన శిక్ష పంపించడు, హెచ్చరించకుండా ఎవరిని శిక్షించడు, హెచ్చరించకుండా ఎవరిని చంపడు. అయితే మనల్ని హెచ్చరిస్తున్నాడంటే ఎన్ని సంవత్సరాల నుంచి మనల్ని హెచ్చరిస్తున్నాడు, ఎవరెవరి ద్వారా హెచ్చరిస్తున్నాడు, ఎలా హెచ్చరిస్తున్నాడు, మనం వింటున్నామా వింటలేదా, ఈ విషయాలన్నీ కూడా మనం పరిశీలన చేసుకోవాలి. ఆశ్చర్యకరమైన తెగుళ్ళు పంపిస్తాడు. ఆశ్చర్యకరమైన తెగుళ్ళు అంటే అవి ఎలా ఉంటాయంటే, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమీ లేదని చెప్తాడు, కానీ బాధ మాత్రం మనం అనుభవించవలసి వస్తుంది. బాధ అనిపిస్తున్నా మనకు తెలుసు, కానీ మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే నీకేమీ లేదని చెప్తాడు. అంటే ఇండైరెక్ట్గా పరమతండ్రి నిన్ను శిక్షిస్తున్నాడు అని అర్థం, నిన్ను కాదు నిన్ను ఎవరినైనా సరే. అలాంటి ఆశ్చర్యకరమైన తెగుళ్ళు మన మీదకి వస్తున్నాయంటే ఇండైరెక్ట్గా మనం తండ్రి మాట వినలేనప్పుడు తండ్రి పంపించే అది. అందుకనే దానికి ఏం పేరంటే ఆశ్చర్యకరమైన తెగులు. అంటే అది ఆశ్చర్యంగా ఉంటుంది. వైద్యశాస్త్రంలో అది పట్టుబడదు, అలాగని మనం బాధ అనిపించడం తప్పదు. అలాంటి శిక్ష మనకు వచ్చిందంటే అది ఎవరైతే పంపించారో వాళ్ళు తీస్తేనే పోతా తప్ప మనంతట మనం పోగొట్టుకుందామన్నా కూడా పోదనమాట. కనుక మనం వెళ్ళి ఔషధాలు వేసుకుని లేదా మెడిసిన్ వాడి లేకపోతే ఏదో చేసుకుందాం అనుకుంటే అదేం జరిగే పని కాదు. ఎందుకంటే ఎవరైతే పంపించారో ఆయనే మళ్ళీ దాన్ని తీయాలి. అలాగా కనుక ఈ విధంగా మనం చూస్తుంటే మనల్ని నడిపిస్తున్న వ్యక్తులు ఎవరు, మనల్ని నడిపిస్తున్న పరిశుద్ధాత్మ నడిపిస్తుందా, ఎవరిని ఎవరు నడిపిస్తున్నారని చూసుకోవాలి. చూడండి, ఆదాము దగ్గర నుంచి మనం మూలపితరుడైన ఆదాము దగ్గర నుంచి చూసుకుంటే ఆదాముని నడిపించింది తన భార్య, తన భార్యని నడిపించింది సాతాను.
లోతును దేవదూత నడిపిస్తుంటే లోతు భార్య కానీ లోతు వాళ్ళ తాలూకు వాళ్ళందరినీనేమో లోకం నడిపించింది. అలాగే యోబుని పరమతండ్రి నడిపిస్తుంటే యోబు భార్యలని పిల్లలందరినీ కూడా సాతాను నడిపించింది. సంసోను నీ పరమతండ్రిని ఎన్నుకుంటే ఇతను పడగొట్టడానికి ఒక స్త్రీని ఎన్నుకుంది. అలాగే దావీదును పడగొట్టడానికి, దావీదు అపహాస్యం చేయబట్టడానికి మీకాలను ఎన్నుకుంది. ఇలాగా ఆహాబ్ అని వాడు చాలా మంచోడు రాజు, కానీ తన భార్య యెజెబెలు ఉంది. ఆ యెజెబెలు వలన ఇతను నాశనం తెచ్చుకున్నాడు. ఇలా మనం చూస్తుంటే మనల్ని నడిపిస్తున్న స్త్రీలు ఎవరు? సొలొమోను ఎంత గొప్ప జ్ఞాని, అలాంటి గొప్ప జ్ఞాని స్త్రీల ద్వారా సర్వనాశనం అయిపోయాడు. అసలు మొత్తం ప్రపంచమే సర్వనాశనం అయిపోతుంది స్త్రీల ద్వారా. ఏ స్త్రీలు మనల్ని నడిపిస్తున్నారు? ఏ స్త్రీలు మనల్ని నడిపిస్తున్నారు? దైవభక్తి గల స్త్రీల గురించి నేను ఇప్పుడు మాట్లాడను. ఎందుకంటే వాళ్ళు ఒక పద్ధతిగా ఉంటారు, పరమతండ్రికి విధేయంగా జీవిస్తారు, వాళ్ళ జీవితాలు వాళ్ళ కుటుంబాలు బాగానే ఉంటాయి. కానీ భక్తి నటించే ఏ స్త్రీ ద్వారానైనా సరే చాలా ప్రమాదం పొంచి ఉంటుంది. భక్తులు ఫుల్గా భక్తులు ఉన్న స్త్రీల వలన ప్రమాదాలు ఏమి ఉండవు. కానండి, భక్తి నటిస్తూ యాక్షన్ చేస్తూ ఉంటారు చూసారా, అలాంటి స్త్రీల వల్ల మాత్రం మహాప్రమాదం ఉంటుంది. కనుక మనల్ని ఎవరు నడిపిస్తున్నారు అనేది మనం ఇక్కడ చూసుకోవాలి. సొలొమోను లాంటి గొప్ప జ్ఞాని దుర్మార్గపు స్త్రీల వలన నాశనం అయిపోయాడు. అంటే వాళ్ళ భక్తి ఏం చేసిందంటే పరమతండ్రి నుంచి తప్పించేసింది. ఇలాగా మనల్ని పరమతండ్రి నుంచి ఎవరు తప్పిస్తున్నారు, ఏ దుష్టశక్తి మనల్ని తప్పిస్తుంది అనేది మనం గ్రహించుకోవాలి. అక్కడికే దేవుడు చెప్తాడు, ఒకసారి చెప్తాడు, రెండుసార్లు చెప్తాడు. మనుషులు ఇది కనిపెట్టరంట. కనిపెట్టకపోతున్న తర్వాత ఏమవుతుంది? శిక్ష వస్తుంది. ఫైనల్గా నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. అదేంటంటే ఆయన అంటాడు, ప్రేమతో నేను మీ వద్దకు రావాలన్నా, సాత్వికంతో మీ వద్దకు రావాలన్నా, బెత్తంతో రావాలన్నా అని అంటాడు. అంటే ప్రేమగా చెప్తాడు తండ్రి ముందు, తర్వాత సాత్వికం. సాత్వికం అంటే దీర్ఘదశ, అలా చాలా కాలం ఓపిక పడుతూ ఉంటాడు, ఓపికతో చెప్తూ ఉంటాడు. ప్రేమ అయిపోయిన తర్వాత ఓపిక, ఓపిక అయిపోయిన తర్వాత బెత్తం, బెత్తం అయిపోయిన తర్వాత చావు. ఇందులో ఏది కోరుకుంటున్నారో మనం కోరుకోవాలన్నమాట. మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడో లేదో మన ఆత్మ తెలుస్తుంది. మనల్ని దేవుడు సహిస్తున్నాడా లేదా అనేది మనం చేసే పనులు బట్టి మనకు తెలుస్తుంటుంది. దేవుడు మనల్ని శిక్షిస్తున్నాడా లేదా అనేది, ఆయన బెత్తం వాడుతున్నాడా లేదనేది మనకు వచ్చే శిక్షను బట్టి తెలుస్తూ ఉంటుంది. ఎన్నిటినీ మనం కాదనుకుంటే మాత్రం ఫైనల్గా మనం ఎదుర్కోవాల్సింది ఏంటంటే చావు, మరణం. పాపం వలన వచ్చే జీతము మరణం. కాబట్టి మరణం దగ్గరికి వెళ్ళకుండగానే మరణాన్ని నుంచి మనం బయటికి రావాలంటే ఆయన మాట వినాలి. ఆయన మాట వింటేనే మరణం నుంచి మనం జీవంలోకి దాటుతాం. ఆయన మాట వినకపోతే జీవంలోంచి మరణంలోకి వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. కనుక ఈ విషయాలు మిమ్మల్ని మీరే స్వపరీక్ష చేసుకుని మీరు దేవునిలో ఉన్నారా, దేవుని యందు ప్రేమించబడుతున్నారా, దేవుడు మీ ఎడల సాత్వికం కలిగి ఉన్నాడా, లేకపోతే దేవుడు మీ ఎడల బెత్తం కలిగి ఉన్నాడా, లేకపోతే దేవుడు మిమ్మల్ని చంపాలని నిర్ణయించుకున్నాడా అనేది మీరే ఆలోచన చేసుకోవాలి. ఇంకొక ఫైనల్ ఇంకో మాట చెప్తాను.
ఎలీహు కుమారులని ఎలోహుని చంపదలిచి ఉండెను గనుక వాళ్ళు తమ తండ్రి చెప్పిన మొరను వినలేదన్నమాట. అంటే డిసైడ్ అయిపోయింది చావు. కనుక మనం చావుకి డిసైడ్ అవుదామా లేకపోతే జీవంలోకి వెళ్ళటానికి డిసైడ్ అవుదాం అనేది మనమే తేల్చుకోవాలి. పరమ తండ్రి కొద్ది ఏచిన మాటలను మన వెనుకలో దీవించి ఆశీర్వదించదు కాక. అందరికీ సెలవు.